ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం అక్టోబర్ నెల 4వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజ శుద్ధ ద్వాదశి, స్థిరవాసరే శనివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:19 అయింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 00100. ఈరోజు కీర్తిశేషులు కాకుత్థ్సం శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి నృకేసరి శతకమును పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 89వ పద్యం నుంచి 92వ పద్యం వరకు పాడుకుని ఆనందిద్దాం. 89వ పద్యం ఉత్పలమాల. మృక్కిన నీకు మృక్కెదను మోదముతో గలనైన గాని నీ తక్కిన వేల్పులందరకు దండము బెట్టను. శర్కరాళియున్ బొక్కిన నోటితో దవుడు బొక్కగజోవునే ఎవ్వడైనా నీ యొక్కని మీద నేను మనసుంచితి ధర్మపురి నృకేసరి. ఇప్పుడు 90వ పద్యం ఉత్పలమాల. నీ నయమైన కీర్తనలు నేర్పున దక్కని వీణ మీటుచున్ గానము బాడ నారదుడగాను మహాభయభక్తి ప్రేమతో దానము నీకు జేయ బలిదైత్యుడగాను జగత్తులోపలన్ నేను వృధా మనుష్యుడను నిల్చితి ధర్మపురి నృకేసరి.
ఇప్పుడు 91వ పద్యం ఉత్పలమాల. నిన్ను భజించు భక్తులను నిందలును బల్కుచు, నిన్ను భజించు భక్తులను నిందలు బల్కుచు చాతులెన్నుచున్ బన్నుగ గేలి చేయుచును బండ్లిగిలించుచు నవ్వుచున్ మదిన్ బన్ను దురాత్ములన్ యముడు వర్లగ వర్లగ నోటి మీదనే తన్నకపోడు నాకిది తప్పదు ధర్మపురి నృకేసరి. ఇప్పుడు ఈనాటి చివరి పద్యం 92వ పద్యం ఉత్పలమాల. శ్రీవనిత కళత్ర నిన్ను చిత్తములోన భజించి నిత్య నీ సేవలు చేయునట్టి నరశేఖరు సంగతి నాకు గల్గెన పావనమయ్యదన్ సకల పాపములాపదలన్నీ దూరమై పోవును నే కృతార్థుడను బొందెదా ధర్మపురి నృకేసరి. నే కృతార్థతను బొందెద ధర్మపురి నృకేసరి. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం. రేపటి పద్య పఠనంలో మరికొన్ని పద్యములను పాడుకొని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి. నమస్కారం.